కాంక్రీట్ జంగిల్లో ఫ్లైఓవర్స్ నిర్మాణం ఒక ఎత్తు అయితే, ఈ ఫ్లైఓవర్స్ కింద గ్రీనరీ మెయింటైన్ చేయడం ఒక ఎత్తు అండి. చూసారా ఎంత బాగా మెయింటైన్ చేశారో గ్రీనరీని. అంటే ఈ ఫ్లైఓవర్ కింద కొత్తగా ఈ చూడండి విగ్రహాలు, అంటే ఎక్సర్సైజ్కి సంబంధించిన, యోగాకు సంబంధించిన మొత్తం విగ్రహాలు స్టాచ్యూస్ రెడీ చేస్తున్నారు. ఇది కూడా ఒక మంచి ఏర్పాటు అని చెప్పాలి. అంటే గార్డెన్ ఒక ఎత్తు చూడండి, ఫ్లైఓవర్ కింద శుభ్రంగా గ్రీనరీ మెయింటైన్ చేశారు. దానికి తోడుగా ఇక్కడ ఈ యోగాసనాలతో సంబంధించిన విగ్రహాలు అన్నమాట ఇది. కనీసం వీటిని చూసైనా మా మనిషిలో ఒక రకమైన మార్పు రావాలని కోరుకుందాం. ఎందుకంటే ప్రతిరోజు బిజీ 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 అనుకొని పరిగెడుతుంటాడు, తన జీవన ప్రయాణాన్ని సాగిస్తుంటాడు మనిషి. కానీ తన ఆరోగ్యానికి మాత్రం చాలా వెనుకం చేస్తుంటాడు ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంలో. అలా గుర్తు చేసుకోవడానికి ఇది ఒక సాక్షిభూతంగా ఉంటుంది. బాగుందండి ఏర్పాటు అయితే, చాలా మంచి ఏర్పాటు. ఇదిగోండి, చూసారు కదా ఎంత గ్రీనరీ ఏర్పాటు చేశారు. రకరకాల పూల మొక్కలు, ఏదో బొటానికల్ గార్డెన్లో కూడా ఉండవు అన్ని మొక్కలు. అంటే అందులో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఏర్పాటు చేయడం ఈజీయేలేండి, కానీ దాన్ని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం. కానీ మనిషి తన మనుగడలో కూడా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలండి. అంటే మనం బ్రతకడానికి ఏదో కాస్త కోస్త చిన్న పెద్ద పని చేయాలి, కాదంటలేదు. కానీ తన డైరీలో తన మార్నింగ్ అంటే ముందు మనం ఏదైనా పని చేయాలంటే మనం హ్యాపీగా ఉండాలి కదా. ముందు మనం రోగాలు రుచులతో ఉన్నాం అనుకోండి, ఏది సాధించలేము. కాబట్టి ముందు తనను తాను సంస్కరించుకోవాలి. అంటే ఎర్లీ మార్నింగ్ లేవడం, కాస్త ఎక్సర్సైజ్లు చేసుకోవడం, వాకింగ్కి వెళ్ళడం, రన్నింగ్ వెళ్ళడం, నచ్చింది ఏదో ఆడడం. అంటే కాస్త ఆహారపు అలవాట్లు కూడా, అంటే జిహ్వచాపల్యం ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఉన్నంతలో కాస్త తగ్గించుకొని, అంటే ఒక ఫ్యాటెడ్ ఫుడ్ కానీ లేకపోతే తగ్గించడం, కాస్త అంటే మా ప్రోటీన్ ఉన్న ఆహారాన్ని తినడం, అటువంటివి చేసుకుంటూ వెళ్ళారనుకోండి, కొంతవరకు ముందు మనం స్టాండర్డ్గా నిలబడతాం. మనం నిలబడితేనే కదా ఏదైనా మన కోసం చూసుకోవడమైనా, మనం నమ్ముకున్న మన పెళ్ళాం బిడ్డలను చూసుకోవడమైనా సరే ఏదైనా అనుభవించేది. అంతేగాని సరైన డిసిప్లిన్ లేకుండా, హెల్త్ డిసిప్లిన్ లేకుండా, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా ఉంటే కనుక ఆదికే మోసం వస్తుంది. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఇది అందరికీ తెలిసిన విషయమే, నాకు తెలిసిన విషయాన్ని కాస్త మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.